తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారికి రావణాసురుడికున్న తలకాయలు 10 అయితే చంద్రబాబు నాయుడుకున్న తలకాయలు 100. 100 తలల రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే 10 తలలుంటే కొంత లిమిటేషన్ ఉండింది పాపం, దానికే తలనొప్పి వచ్చి ఉంటుంది ఆయనకి. చాలా చెడ్డ పనులు, మంచి పనులు, భక్తి అన్నీ కలగపులగం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఈ 100 తలల్లో పత్రికాధిపతులు, సిటిజన్ ఫర్ డెమోక్రసీ సంస్థలు, ఛానల్ అధిపతులు, ఆయన ముఠా సభ్యులు, బినామీలు, నారాయణ గారు లాంటి రకరకాల రంగులు మార్చే వ్యక్తులు, ఈ సిండికేట్ మొత్తం కలిపి ఒక 100 తలల కొత్త రావణాసురుడి అవతారం ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు. చేసే తప్పు చంద్రబాబు నాయుడు చేసి దానికి మళ్ళా సలహాలు, ఉచిత సలహాలు ఏవైతే ఇస్తాడో చంద్రబాబు నాయుడు, సమాజం పట్ల అతనికి ఒక కక్ష, నన్ను ఓడించిన వారు ఎవరు బాగుపడకూడదు, ఈ పేదవారందరూ జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ చేరారు, వచ్చే ఎన్నికల్లో నాకు ఓటేసేలా లేరు, ఓటేస్తే ఎలాగూ జన్మభూమి కమిటీలు తీసుకొచ్చి వాళ్ళ రక్తం పీలుస్తా, ఓటేస్తారో లేదో అని సందేహం వస్తుంది కాబట్టి ఇప్పుడే వాళ్ళని 3 చెరువులు నీళ్లు తాగిస్తా అని అవ్వాతాతల ఉసురు, వికలాంగుల ఉసురు, కిడ్నీ బాధితుల ఉసురు ఏదైతే పోసుకున్నాడో నిన్న ఉదయం నుంచి గడ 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 వణుకుతున్నాడు. 65,80,000 మంది ఏదైతే పెన్షన్దారులు ఉన్నారో మొత్తం ఒక్క ఓటు లేకుండా వైఎస్ఆర్సీపీకి పడేలాగా ఉన్నాయి. మనోడేమో నిమ్మగడ్డ, పేరు నిమ్మగడ్డే కానీ కమ్మగడ్డ రమేష్ అని కూడా అంటారు ఆయన్ని. సో ఆయన ఆధ్వర్యంలో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ఏదైతే కంప్లైంట్ ఇచ్చాడో, ఇప్పుడు లేటెస్ట్గా తెలుస్తున్న సమాచారం ప్రకారం సిమ్ కార్డులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయమన్న నేపథ్యంలో వాలంటీర్లు ఫోన్ చేసి ఇంటింటికి రేషన్ ఏదైతే వస్తుందో దాని గురించి కూడా ముందస్తుగా సమాచారం లేని దుస్థితి. అంటే ఇంటింటికి పెన్షన్ టైంకి రాకూడదు, ఇంటింటి తలుపు కొట్టి రేషన్ ఇవ్వకూడదు, పేదవాళ్ళు హాయిగా ఉండకూడదు, 3 పూట్ల తినకూడదు. ఇది ఈ దుర్మార్గుడి వ్యవహారం. అప్పుడే కక్ష మొదలైంది. అందుకే చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, మీరు పొరపాటు చేయకండి, పొరపాటు చేస్తే చంద్రముఖి మళ్ళీ సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పుచ్చుకొని పేదవాళ్ల రక్తం తాగడానికి మీ వాకిట్లోకి వస్తుందని. కానీ మీరు ఇంకా ఓటేయకముందే దానికి టీజర్గా ట్రైలర్గా ఏదైతే వదులుతున్నారో సినిమా రిలీజ్కి ముందు వదిలినట్టు ప్రజలు సంపూర్ణంగా అర్థం చేసుకున్నారు. కర్రుగాల్చి వాత పెట్టడంతో పాటు అవ్వాతాతల ఉసురు, వికలాంగుల ఉసురు, వాళ్ళ శాపనార్థాలు, కిడ్నీ బాధితుల శాపనార్థాల్లో ఇప్పటికే 66 లక్షల ఓట్లు గల్లంతైపోయినాయి. రాబోయే రోజుల్లో అతను చేసే ఒక్కొక్క కార్యక్రమం, మొన్నటికి మొన్న ఒక టిప్పర్ డ్రైవర్ గురించి హేళన చేసి అటు దళితుల్ని అవమానించి ఇటు డ్రైవర్ని అవమానించిన చందాన ఆ కేటగిరీ ఓట్లు కూడా పోయినాయి. సెల్ఫ్ గోల్ వేసుకుంటున్న చంద్రబాబు, మా స్కోర్ నువ్వే పెంచుతావు, 175కు 175 గెలిచే విధంగా నువ్వే మాకు ఆ స్కోర్ని ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టావు, సంతోషం.